హలో అండి, ఈరోజు అయితే ఖమ్మం టు కోదాడ నేషనల్ హైవే ఫేసింగ్లో నేను ప్లాట్ గురించి చెప్తున్నాను. సో ఈ సరౌండింగ్లో ఇక్కడ రైతులు ఈ వెంచర్కి ల్యాండ్ కూడా అమ్మడం జరిగింది. సో ఇక్కడ ప్లాట్ తీసుకుంటే ఏంటి, ఎలా ఉంటుంది, ఒకసారి ఇక్కడ రైతులు ఉన్నారు. సో రైతుల ద్వారా విందాము. బాబాయ్, ఇక్కడ కస్టమర్ ఒకవేళ మా సబ్స్క్రైబర్స్ కస్టమర్ ప్లాట్ తీసుకున్నారు అనుకోండి, ఎలా అద్భుతంగా డెవలప్మెంట్ అయ్యిద్ది అంటారా?
డెవలప్మెంట్ హైవే ఉండే, ఇక్కడ డబుల్ కాలేజీ ఉండే, డబుల్ బెడ్రూమ్లు ఉండే, కొండపల్లి దగ్గరలో అన్నిటికీ దగ్గరే.
ఓకే, తీసుకోవచ్చు అంట, తీసుకోవచ్చు అంటారు.
బ్రహ్మాండంగా తీసుకోవచ్చు.
డబ్బులుంటే ఇక్కడ.
ఇప్పుడు మేము పొలం అమ్ముకొని కూడా ఇలా ప్లాట్లు తీసుకున్నాం.
ఆహా, పొలం అమ్ముకుని కూడా మీరు ప్లాట్ తీసుకున్నారు, డెవలప్మెంట్ అవుతుందని.
డెవలప్ అయిద్దామని.
ఇంకా బౌద్ధ స్తూపం అంటున్నారు, టూరిజం, ఆహా, టూరిజం కూడా డెవలప్మెంట్ అవుతుందంటారా?
చాలా మంది తీసుకోరు ఇలా. బ్రహ్మాండం.
సో బ్రహ్మాండంగా తీసుకోవచ్చు.
అసలు వెనక ముందు ఆడకుండా.
ఓహో, ఓకే ఓకే. ఎందుకంటే మీరు కూడా దీంట్లో మీరే పొలమే మీరే తీసుకున్నారు.
తీసుకున్నాం, మేమే తీసుకున్నాం.
ఆహా, ఓకే. అంటే ఇప్పుడు కూసుమంచి వెళ్ళే రూట్ కూడా అది కూడా మంచి డెవలప్మెంట్, కాలేజీ కూడా ఉందంటారు, డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి.
మెయిన్ రోడ్ దగ్గరగా కాలేజీ దగ్గర ఉంది, డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, అవతల పక్క మళ్ళీ ప్లాట్లు చేసి ఎన్షర్ చేశారు.
ఆహా, ఓకే, మంచి తీసుకోవచ్చు అంటారు, మంచి లాభం వచ్చింది.
ఏడైతే బ్రహ్మాండంగా రూపాయి రూపాయి
అదే అదే బాబాయ్, ఓకే బాబాయ్, మరి బాయ్. ఓకేనా, రూపాయికి రూపాయి వచ్చింది.
రూపాయి రూపాయి అవుతుంది వచ్చారు.
చెప్తున్నారు, రూపాయికి రూపాయి వచ్చింది అని చెప్తున్నారు. సో
అట్లానే మేము ఆశపడి మళ్ళీ మా పొలంలో మేము మళ్ళీ ప్లాట్లు కొనుక్కో.
ప్లాట్ తీసుకున్నారు. Very good, very good. చూస్తున్నారు కదండి, ఖమ్మం టు నేలకొండపల్లి హైవే ఫేసింగ్లో ప్లాట్ తీసుకుంటే రూపాయికి రూపాయి వచ్చింది అంటున్నారు ఇక్కడ రైతులు. సో నా సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్కి, వీడియో చూస్తున్న వాళ్ళకి సో హ్యాపీగా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. ఖమ్మం టు నేలకొండపల్లి హైవేలో పెద్ద రోడ్లు కూడా చెప్తున్నారు, పెద్ద రోడ్లు నేషనల్ హైవేస్ కాబట్టి.
పెద్ద రోడ్లు.
సో ప్లానింగ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి వెంటనే నాకు ఫోన్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఈ ఖమ్మం టు కోదాడ హైవే ఫేసింగ్లో రావడం జరిగింది. ప్లాట్ వచ్చేసి మనకి 30 వెడల్పు 55 పొడవుతోటి 220 గజాలు. గజం వచ్చేసి 12,000 ఉందండి. ఓకేనా, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఫోన్ చేయండి. ఇది DTCP approved, 40-30 అడుగుల రోడ్లు కానీ, సీసీ రోడ్లు, ఎలక్ట్రిసిటీ ట్రైన్ అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి. ఓకే, స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఇకపోతే మనకి నేలకొండపల్లి దగ్గర ఉంటుంది, బౌద్ధ స్తూపం, కాలేజెస్, స్కూల్స్ అన్నీ కూడా దగ్గర ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి, ఎందుకంటే ఒక ప్లాటే ఉందండి దీంట్లో, ఎక్కువ ప్లాట్స్ కూడా లేవు, ఒక ప్లాటే ఉంది. ఓకేనా, హైవే ఫేసింగ్ ఉంటుంది కాబట్టి సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మిస్ అవ్వమాకండి. ఎందుకంటే 220 గజాలు హైవే ఫేసింగ్ చాలామంది కూడా అడుగుతారు కాబట్టి మీకోసం తీసుకొచ్చాను. ఇక్కడ మళ్ళీ మనకు వచ్చేసి కూసుమంచి వెళ్ళటం కానివ్వండి, కోదాడ వెళ్ళటం, సో ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి. ఇక్కడ స్ట్రైట్కి వెళ్తేనే మనం ఎటు వెళ్తాము, మళ్ళీ ఖమ్మం వెళ్ళిపోతాము. చూస్తున్నారు కదా హైవే. సో చాలామంది కూడా అడుగుతున్నారు, మాకు హైవే ఫేసింగ్లో కావాలండి, DTCP అప్రూవల్లో కావాలి అని అంటున్నారు. సో మళ్ళీ తక్కువ ధర అడుగుతున్నారు. తక్కువ ధరలో ఖమ్మంలో లేని పరిస్థితి, ఎందుకంటే ఎటు చూసినా కూడా గజం 25,000 30,000 ఇలా ఉండడం జరిగింది. సో ఎవరైతే 12,000 13,000లో కావాలి అంటున్నారో సో ఇది ఒక మంచి ప్రాపర్టీ అవుతుందండి మీకు. చూస్తున్నారు కదంటే హైవే. ఇప్పుడు స్ట్రైట్కి వెళ్తే మనకి ఇప్పుడు దేవరపల్లి హైవే వస్తుంది. సో దేవరపల్లి హైవే కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఈ హైవే ఫుల్ ట్రాఫిక్ అవుతుంది, ఫుల్ రష్ అవుతుంది. సో ఈ సరౌండింగ్లో కమర్షియల్ రావడం కానీ ఇవన్నీ అయినప్పుడు ఈ సరౌండింగ్లో ల్యాండ్లు కూడా ధరలు మొత్తం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి సో ఇప్పుడే ప్లాన్ చేసుకోండి. ఈ 1 ఇయర్లో ఓపెన్ అవబోతుంది దేవరపల్లి హైవే. సో ఇప్పుడే ప్లాన్ చేసుకోవడం వల్ల మనకు మంచి రిటర్న్స్ తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? మీకోసం మంచి మంచి ప్రాపర్టీ తీసుకొస్తాను. మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి. ఓకే, ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి, చూస్తుండండి. మీ తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఓకేనా? Thank you so much. ఉంటానండి.